హాయ్ ఫ్రెండ్స్, మీ ముందరికి మరొక మంచి విషయం. కొన్ని కొన్ని విషయాలు వింటూ ఉంటే ఆశ్చర్యంగా ఆనందంగా కూడా ఉంటుంది. జీవితంలో ప్రతి మనిషికి అవినాభావ సంబంధం అద్దం అంటే మిర్రర్తో ఉంటుంది అనేది ఒక వాస్తవం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వయసుతో సంబంధం లేదండి, మగ ఆడతో అంతకంటే సంబంధం లేదండి. ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టే ముందర ఒకటికి నాలుగు సార్లు అద్దం ముందర నుంచొని తమ యొక్క అందాల్ని పరిశీలించుకుంటూ ఉంటారు. ఇక యువతి యువకులైతే చెప్పనే అక్కర్లా, అద్దం ముందర నుంచుంటారు. హెయిర్ స్టైల్ ఏ విధంగా ఉన్నది, మనం వేసుకున్నటువంటి మేకప్ అంటే మన ముఖ సౌందర్యాన్ని ఇనుమడింపచేస్తుందా లేదా, మన యొక్క డ్రెస్ ఏ విధంగా ఉంది, మ్యాచింగ్ సరిపోయిందా లేదా, ఇతరులను ఆకర్షించే విధంగా ఉన్నదా లేదా, ఇలా రకరకాల పరీక్షలు చేసుకొని ఒక విధమైనటువంటి తృప్తితో రెండు అడుగులు ముందుకు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఇంకొకసారి రీచెక్ చేస్తూ ఉంటారు. ఇది చాలా సహజమైనటువంటి పరిణామం. ఎందుకనంటే ఇది ఒక పాజిటివ్, ఒక సానుకూలమైనటువంటి ఆలోచన. బయట అడుగు పెట్టే ముందరే తమని తాము పరిశీలించుకుంటూ తాము ఇతరులను ఆకర్షించే విధంగా ఉండాలనేటువంటి ఆలోచన చాలా చక్కటి దృక్పథం, ఒక సానుకూలమైనటువంటి దృక్పథం. ఇది కాదనేది కాదు, వయసుతో సంబంధం లేనటువంటిది. ఎవరైనా సరే సహజంగా ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకని మనిషికి అద్దానికి ఒక అవినాభావ సంబంధం ఉన్నది అనేది ఒక వాస్తవం. తరచి తరచి అద్దాల్లో మొహం చూసుకుంటూ ఉంటారు. ఒక విధమైనటువంటి తృప్తితో బయట ప్రపంచంలోకి అడుగులు పెడుతూ ఉంటారు. నిజమే, ఇతరుల్ని ఆకర్షించే విధంగా తయారవ్వాలి అని అనుకోవటం ఖచ్చితంగా సబబే.
అదే సందర్భంలో ఇతరులు తమని గమనించినప్పుడు ఒక చక్కటి అభిప్రాయం తమ మీద కలగాలనేటువంటి ఒక తపన చెందటం కూడా సబబే. కానీ ప్రధానంగా నేటి కాలమాన పరిస్థితుల్లో ఏ వయసుకు సంబంధించిన వారైనా కూడా తమ ఆప్తమిత్రుడైన అద్దంలో ముఖాన్ని చూసుకునేటప్పుడు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకనంటే మన యొక్క శరీర ఆకృతిని మాత్రమే మనం పరిశీలించుకుంటాం. ఫేషియల్ ఏ విధంగా ఉంది, హెయిర్ స్టైల్ ఏ విధంగా ఉంది, డ్రెస్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా పరిశీలించుకుంటూ ఉంటాం, తప్పులేదు. కానీ అంతకంటే కూడా ఒక ముఖ్యాతి ముఖ్యమైనటువంటి విషయం ఒకటి ఉందండి. ఆత్మ సౌందర్యాన్ని కూడా పరిశీలించుకొని అడుగులు ముందుకు వేయాలి. నేటి సామాజిక పరిస్థితుల్లో రకరకాల ఆలోచనలు, రకరకాల ఆందోళనలు, రకరకాల భయాలు, రకరకాల ఒత్తిళ్లతో మన యొక్క ముఖానికి సంబంధించినటువంటి ఎక్స్ప్రెషన్ ఏ విధంగా ఉన్నది అనేది చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒక చొక్కా మీద కట్టుకున్నటువంటి లేడీస్కి సంబంధించిన ఒక డ్రెస్ మీద ఒక చిన్న మచ్చ ఉంటే పెద్ద వచ్చే ఇబ్బంది ఏమీ లేదు, దాన్ని ఏదో విధంగా కవర్ చేయొచ్చు. కానీ మనసుకు సంబంధించినటువంటి సౌందర్యంలో ఎటువంటి ఇబ్బందులున్నా సోషల్ కనెక్టివిటీ దెబ్బతినేటువంటి అవకాశం, నలుగురిలో అవమానాలు కానీ, నలుగురిలో అపహాస్యాలు కానీ, నలుగురు మనల్ని చులకన చేయటం కానీ, అదే సందర్భంలో కొన్ని కొన్ని రిలేషన్స్ కూడా బ్రేక్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తాయి. అందుకని ముఖ్యాతి ముఖ్యంగా అడుగు బయట పెట్టే ముందర అద్దం ముందర నుంచొని మన యొక్క శరీరాన్ని ఏ విధంగా పరిశీలిస్తామో మన యొక్క ఆత్మ సౌందర్యాన్ని కూడా అదే విధంగా పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్ని ఇబ్బందులు ఉండని గాక, ఎన్ని సమస్యలు ఉండని గాక, ఎన్ని భయాలు భ్రాంతులు ఉండని గాక, మనం సభ్య సమాజంలోకి అడుగు పెడుతున్నాం. సంస్కారవంతంగా మెలగలగాలి, నలుగురితో కలుపుగోలుగా మెలగాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మన యొక్క జీవనానికి సంబంధించినటువంటి విషయాల్లో అనేకమైనటువంటి ప్రమాదాల్ని, అనేకమైనటువంటి ఇబ్బందుల్ని ఫేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందనేటువంటి ధ్యాస ప్రతి ఒక్కళ్ళు బలంగా మనసులో నాటుకోవాలి. జీవితంలో ఎవరు ఏ స్థాయిలో ఎదగాలనుకున్నా కూడా సోషల్ కనెక్టివిటీ లేకుండా సాధ్యపడదు. అందుకని నలుగురితో ఒక మంచి రిలేషన్స్ డెవలప్ చేసుకోవాలన్నా, నలుగురిలో ఒక మంచి వ్యక్తులుగా అనిపించుకోవాలన్నా, నలుగురికి ఒక రోల్ మోడల్గా మెలగాలన్నా కూడా ఖచ్చితంగా ప్రతి మనిషి తమ ఆత్మ సౌందర్యాన్ని అద్దం ముందర పరిశీలించుకుంటూ తమ యొక్క ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇక్కడ ఒక విషయాన్ని ప్రధానంగా ప్రతి వాళ్ళు కూడా గమనించాలి. అడుగు బయటకు పెట్టి స్కూటర్ ఎక్కచ్చు, ఆటో ఎక్కచ్చు, బస్సు ఎక్కచ్చు, రైలు ఎక్కచ్చు, ఏది ఎక్కినా కూడా మన ఆవేశాలు కంట్రోల్లో ఉన్నాయి అనేటువంటి ఒక సాటిస్ఫాక్షన్తోనే అడుగులు ముందుకు కలపాలి. దానికి వారధి మన ముందర ఉన్నటువంటి అద్దం. ఆ అద్దాన్ని అతి జాగ్రత్తగా మన యొక్క ఆత్మ సౌందర్యానికి సంబంధించి పరిచయం చేసుకుంటూ అడుగులు కదిపామా, విజయం మీదే, విజేతలు మీరే. సమస్యలు వస్తాయండి, కెరటలాగా ఎగురుతాయి సముద్రంలో, వాటంతటవే మళ్ళా జారిపోతాయి. కానీ ఒక మాట జారిన ఆవేశాలకి లోనైన మనమే సమాజంలో నుంచి వెనక్కి నెట్టబడతాం. అందుకని మన వారధి, మన ఆప్తమిత్రుడు, మన ఆత్మబంధువు అయినటువంటి అద్దాన్ని ఒక్కసారిగా అలా గమనిస్తూ మన చిరునవ్వుని చిందించే విధంగా అడుగులు ముందుకు కదుపుతాం. ఏమంటారు? అద్దం మీ మిత్రుడే. ఏమంటారు? కాదా? అవునా? అవుననే అంటారు. వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ను మాకు తెలియజేస్తూ Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.